కొన్ని సందర్భాలలో మన బలము కంటే స్థానబల్మే మిన్న అంటారు వేమన. నీటిలో ముసలి నీటిలో ముసలి నిగిడి ఏనుగును బట్టు బయట కుక్క చేత భంగపడునో, స్థానబల్మిగాని స్థాన బల్మి గాని తన బల్మి కాదయా, విశ్వదాభిరామ వినురవేమా. కొన్ని సందర్భాలలో మన బలము కంటే స్థానబలమే మిన్నయగును. ఎంతో బలమైనటువంటి ఏనుగు మడుగులో దిగినప్పుడు నిగిడి ఆ ముసలి ఏనుగుని కదలకుండా చేస్తుంది. అలానే అలాంటి అదే మడుగులో ఉన్న ముసలి బయటికి వస్తే బక్క కుక్క చేత భంగపడుతుంది అని స్థానబలిమిలో ఉండేటటువంటి యొక్క గొప్పతనాన్ని ఈ పద్యం ద్వారా సమాజానికి తెలియజేస్తున్నారు వేమన.